నేను ముఖ్యమంత్రి గారికి ప్రభుత్వానికి భేషజాలకు పోకుండా ఈ త్రీ పాయింట్ వన్ అనేది పక్కన పెట్టి మీరు ఫ్రెష్గా మొత్తం చేయండి. మీకు నిజంగా మీ బీసీల పట్ల చిత్తశుద్ధి ఉంటే, వాళ్ళకి న్యాయం చేయాలనేటువంటి సంకల్పం ఉంటే మొత్తం చేయమంటారు. ఎందుకంటే అనేకమైనటువంటి అనుమానాలు దాంట్లో ఉన్నాయి, మాకే కాదు బీసీ సంఘాలకు కూడా ఉన్నాయి. మీకు డీటెయిల్గా కూడా చెప్పినాయి. రెండు వేల పదకొండు సెన్సెస్ జనాభా ప్రాతిపదికన మూడు కోట్ల యాభై లక్షల మందిది అనేది అఫీషియల్ లెక్క, అది నెట్లో కూడా ఉంది. రెండు వేల పద్నాలుగులో ఆ సంఖ్య మూడు కోట్ల అరవై ఎనిమిది లక్షలకు పోయింది. అంటే పద్దెనిమిది లక్షల మంది లెవెన్ కు ఫోర్టీన్ కు మధ్యన పెరిగినటువంటి వారి సంఖ్య. ఆ సంఖ్య ప్రకారం తీసుకుంటే యాభై ఒక్క పర్సెంట్ బీసీలు ఏ కులాలకు సంబంధం లేకుండా ఒరిజినల్ గా బీసీలే యాభై ఒక్క పర్సెంట్ ఉన్నారనేది లెక్క, ముస్లిం కాకుండా. దాంట్లో ముస్లిం సంఖ్య తీసుకుంటే టెన్ పర్సెంట్ అబోవ్ ఉన్నది అనేది ఒకటి, ఎస్సీల సంఖ్య తీసుకుంటే సెవెంటీన్ పర్సెంట్ అబోవ్ ఉన్నది అనేది రెండోది, మూడోది ట్రైబల్లో తీసుకుంటే వాళ్ళది కూడా టెన్ పాయింట్ సెవెన్ పర్సెంట్ అనేది ఒక లెక్క పెరిగినట్ట. త్రీ సెవెంటీ వాళ్ళు తీసింది, ఏది త్రీ పాయింట్ వన్ కాకుండా త్రీ ఫిఫ్టీ ఫోర్ ఏడు వందల డెబ్బై ఐదు అనేది వాళ్ళ లెక్క, ఈ పదహారు లక్షలు కాకుండా ఏది త్రీ పాయింట్ వన్ ఇప్పుడు అడిగింది అంటే మూడు కోట్ల డెబ్బై లక్షల మంది అనేది వాళ్ళ ఒరిజినల్ లెక్క వాళ్ళు చూపిస్తుంది. మేము అది తప్పు అంటున్నాం. సర్వే ప్రాపర్గా జరగలేదు, గ్రామాలలో జరగలేదు, హైదరాబాద్లో అయితే ముప్పై పర్సెంట్ కూడా జరగలేదు, నేను అసెంబ్లీలో కూడా చెప్పింది. దీంట్లో ఏంటంటే జీరో టు సిక్స్ అంటే పుట్టిన పిల్లల నుంచి ఆరు సంవత్సరాల వరకు ఉన్న వాళ్ళ సంఖ్య రమారమి ముప్పై ఎనిమిది లక్షల పైన ఉన్నారు అనేది గవర్నమెంట్ లెక్క. ఆరు నుంచి పదిహేడు సంవత్సరాల వరకు ఉన్న వాళ్ళ సంఖ్య అరవై రెండు లక్షల పైన ఉన్నారనేది గవర్నమెంట్ లెక్కలు. మరి మూడు కోట్ల డెబ్బై అంటే మరి మిగిలిన అరవై లక్షల మంది ఎక్కడ పోయినారు అనేది. రెండోది, మీరు తీసుకుంటే జనాభా లెక్కలు ప్రకారం ఈ నాలుగు కోట్ల ముప్పై రెండు లక్షల మంది రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు పార్లమెంట్ ఎలక్షన్ల ఎలక్షన్ కమిషన్ అఫీషియల్గా ఇచ్చారు. ఎలక్షన్ కమిషన్ అఫీషియల్గా ఇచ్చిన డేటా ఉంది. ఫోర్ థర్టీ టూనేమో మన అసెంబ్లీ ఎలక్షన్కి ఇచ్చారు, మూడు ముప్పై రెండు వాళ్ళు ఇచ్చింది. వాళ్ళేమో ఎయిటీన్ ఇయర్స్ అబవ్ వాళ్ళే ఇచ్చారు, మామూలుగా అట్లనే ఇస్తారు. మరి ఇక్కడ మిగిలిన వాళ్ళ సంఖ్య ఎక్కడ పోయింది అనేది. అందుకే నేను ప్రభుత్వాన్ని మీరు భేషజాలకు పోకుండా ఈ సమాజానికి న్యాయం చేయాలనేటువంటి సంకల్పం ఉంటే మీరు ఫ్రెష్గా సర్వే చేయండి. దాంతోపాటు నిన్న చెప్పినట్టు మేమేదో తీర్మానం చేసి ఢిల్లీకి పంపిస్తాం, దానివల్ల ఉపయోగం లేదు. చట్టం చేయండి. మహారాష్ట్రలో, కర్ణాటక కానీ లేకపోతే తమిళనాడులో జరిగినట్టు చట్టం చేసి మీరు ఏదైతే కామారెడ్డి డిక్లరేషన్ ఇచ్చారో మీరే చట్టపరంగా నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ పార్టీల పరంగా కాదు. రెండోది ఏంటంటే జనాభా లెక్కలు తప్పు అని తేలినప్పుడు, ఇప్పుడు మూడు కోట్ల డెబ్బై లక్షల మంది అని లెక్క తప్పు తేలినప్పుడు, మీకు అఫీషియల్ గా డెబ్బై ఎనభై లక్షల మందికి నష్టం జరిగినప్పుడు జనాభా ప్రాతిపాదికనే మనకు ఫిఫ్టీన్ ఫైనాన్స్ నుంచి డబ్బులు వస్తాయి. జనాభా తక్కువ ఉంటే వచ్చే రెవెన్యూ కూడా అక్కడ నుంచి తక్కువ వస్తుంది. ఒకటి డీలీట్ రీఆర్గనైజేషన్ జరిగినప్పుడు పార్లమెంట్ అసెంబ్లీ సీట్లు పెరిగినప్పుడు కూడా సంఖ్య తగ్గుతుంది. దానివల్ల తీవ్రమైనటువంటి నష్టం ఈ సమాజానికి జరిగేటువంటి అవకాశం ఉంది. రెండోది, నిన్న మొన్న మాట్లాడినప్పుడు యాభై ఒక్క పర్సెంట్ బీసీలు అంటారు, యాభై ఒకటి కాదు, యాభై ఒకటి రెండు వేల పద్నాలుగులో మీకు ఐదారు పర్సెంట్ పెరిగింది. ఓవరాల్ గా చూస్తే సంవత్సరానికి one point three five percent పెరుగుదల ఉంటుంది పాపులేషన్. అంటే పది సంవత్సరాలకు పదమూడు పాయింట్ ఎనిమిది పర్సెంట్ పెరుగుతారు. కాబట్టి ఆరు ఏడు పర్సెంట్ అంటే ఒరిజినల్ గానే బీసీ సమాజం యాభై ఏడు యాభై ఎనిమిది పర్సెంట్ ఉంటారు అనేది మా అంచనా, మా లెక్క, ముస్లిమ్స్ అదర్ కమ్యూనిటీస్ కాకుండా. కాబట్టి మా సమాజం అంతా అవేర్ అయి ఉన్నారు. వాళ్ళకి నష్టం జరిగితే ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకునే పరిస్థితిలో లేరు. మీరు అరీబని లోకల్ బాడీ ఎలక్షన్కి అవసరం లేదు. మీరు చేయండి, సైంటిఫిక్గా చేయండి. మీ దగ్గర వ్యవస్థ ఉన్నది, అధికారం ఉన్నది. మీరు న్యాయం చేయాలన్నటువంటి భావన ఉంటే డెఫినెట్ గా మీరు చేయండి. Three point five one percent చేయడం మూలాన ఒరిగేది ఏముండదు.